రుద్రంగి మండల కేంద్రంలో నూతనంగా నిర్మించిన శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. పూజలలో భాగంగా ఆలయం ముందు ధ్వజస్తంభం ప్రతిష్ఠించారు. ప్రతిష్ఠ మహోత్సవానికి వచ్చిన భక్తులకు అన్నదానం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. భగవంతుడి కరుణా కటాక్షాలతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. అయ్యప్ప స్వామి ఆలయ నిర్మాణానికి, ఉత్సవాలకు సహకరించిన దాతలకు అయ్యప్ప సేవా సమితి సభ్యులు ధన్యవాదాలు తెలిపారు.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి తస్మై దేవాధిబ్రవన్.
భగవాన్ శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం. దేవ వాహనం ఇటు దిక్కు ఉంది, గణపతి దిక్కు ఉంది, అశ్వవాహనం ఇటు ఉంది. అయ్యప్ప స్వామి దిక్కే ఇటు అశ్వవాహనం ఉండాలి.
భగవానికి. అక్కడ అందరూ నోటి నిండా నామాన్ని అనండి. ఆ తర్వాత సమయాన్ని బట్టి అవసరం ఉంటే నేను ఆ పది నిమిషాలు మాట్లాడతాను. మాట్లాడే బదులు అమ్మవారి నామాన్ని నేను కానీ శ్రీనివాస్ గాని చెప్తారు, మీరు అనండి. శ్రీమాత్రే నమః. గట్టిగా. ఇప్పటిదాకా ఎంత అల్లరి.